Hi hello namaskaram, నా పేరు శివకుమార్. ఈరోజు మనం హనుమాన్ టెంపుల్కి వెళ్ళబోతున్నాం. ఈ టెంపుల్ ములబాగుల్లో ఉంటుంది. కొత్తగా వచ్చిన వాళ్ళు ఈ వీడియోని చూసి అలాగే వెళ్ళిపోకండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. రండి. బిలీవ్ బ్లాగ్స్, మీరు చూస్తున్నది తెలుగు ఛానల్ బ్రో. ఈ ఊరు ముల్బాగల్. ఈ ఊర్లోనే సూర్యుడు ఉదయించేది ఫస్ట్ ఇక్కడనే. ఈ ఊర్లో ఈ ఆలయానికి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ ఊర్లో ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయని అక్కడ ఒక బోర్డు కూడా ఉన్నది. మీరు ఈ సరౌండింగ్ లో ఏమేమి ఉన్నాయో దర్శించుకోవచ్చు. ఈ ఆలయంలో చాలా ప్రత్యేకమైన శక్తులు ఉన్నాయని ఇక్కడ జనాలు నమ్ముతారు. చాలా పవర్ఫుల్ anjineyaswamytemple ఇది. ఇక్కడ వెంకటేశ్వర స్వామిని కూడా మీరు దర్శించుకోవచ్చు. తిరుపతికి వెళ్ళే ముందు ఈ గుడికి వెళ్ళి దర్శించుకొని వెళ్తూ ఉంటారు ఇక్కడి జనాలు. ఇది తిరుపతి బెంగళూరు హైవే దగ్గరలోనే ఉంటుంది ఈ టెంపుల్. హైవే కాదు, ములబాగల్ ఊర్లో. జస్ట్ మీరు ఒక టెన్ మినిట్స్ అయినా మీకు టైం ఉంటే దర్శించుకొని వెళ్ళొచ్చు. వెళ్ళడం చాలా మంచిది. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ టెంపుల్. చాలా నీట్గా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు ఈ ఆలయం మెయింటెనెన్స్. ఈ ఏరియాకి వచ్చినప్పుడు మీరు తప్పకుండా ఈ ఆలయాన్ని దర్శించుకోండి. చాలా బ్యూటిఫుల్ టెంపుల్ ఇది. ఇక్కడున్న ఆంజనేయ స్వామిని అర్జునుడే ప్రతిష్ఠించాడని ఇక్కడ చెప్పబడుతుంది. ఈ ఆలయానికి చాలా ప్రత్యేకమైన శక్తులు ఉన్నాయని మీకు ముందు చెప్పాను. చాలా పవర్ఫుల్. మన ఇక్కడ కర్ణాటక రాష్ట్రంలో చాలా నాయకులు కూడా దర్శించిన ఆలయం ఇది. ప్రతి ఎలక్షన్స్కి ముందు ఇక్కడ వచ్చి దర్శించుకుపోతారని ఇక్కడ చెప్తూ ఉంటారు. ఇలా పవర్ఫుల్ అయిన ఆలయాన్ని మీరు కూడా ఒకసారి దర్శించుకోవాలి ఖచ్చితంగా. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మరీ మరీ చెప్తున్నాను, చాలా బాగుంటుంది. ఇక్కడ దగ్గరలోనే ములబాగులు దోశ కూడా ఉంటుంది. మీరు ఒకసారి టేస్ట్ చేయండి.
బెంగళూరు నూరు కిలోమీటర్లు, కోలార్ నుంచి ముప్పై కిలోమీటర్లు, తిరుపతి నుంచి నూట యాభై కిలోమీటర్లు, చిత్తూరు ఎనభై కిలోమీటర్లు దూరంలో ఉంటాయి. మీరు తప్పకుండా ఈ ఆలయాన్ని దర్శించుకోండి. ఈ వీడియో మీకు ఇష్టమైతే చూసి అలాగే వెళ్ళిపోకండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Tata, bye, see you.